హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు anapakay kura ఎలా వండాలో చూద్దాం. ఈ ఆనపకాయని సొరకాయ అని కూడా అంటారు. ఈ ఆనపకాయ చాలామంది ఇష్టపడరండి. అలాంటప్పుడు ఇందులో ఎండు రొయ్యలు కూడా వేసుకోవచ్చు. ఎండు రొయ్యలు బాగా చిన్నవి దొరుకుతాయి. ఇవి అస్తమాను దొరకవండి, దొరికినప్పుడు తీసుకోండి. ఇవి నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఇందులో డస్ట్ అది లేకుండా చూసుకుని క్లీన్ చేసుకోవాలి. ఇది వాడుకునే ముందు శుభ్రంగా కడుక్కోవాలండి. శుభ్రంగా 2-3 సార్లు కడుక్కుని నీళ్ళు మొత్తం పిండేసుకోవాలి. నీళ్ళు మొత్తం పిండేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేడైన తర్వాత ఈ రొయ్యలు వేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో అయితేనే బెటర్ అండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే నూనె బాగా చిటపటలాడిపోతుంది, అలాగే రొయ్యలు కూడా మాడిపోయినట్టు అయిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నెమ్మదిగా వేయించుకోవాలి. తర్వాత రొయ్యలు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేపుకోవాలి. వేగిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత కొంచెం పసుపు, సాల్ట్ వేసుకోవాలి. మీరు ఏ సాల్ట్ వేసుకుంటే ఆ సాల్ట్ వాడుకోవచ్చు. నేను ఇక్కడ కల్లుప్పు వాడుతున్నాను. కల్లుప్పు వేసుకుని కలుపుకోవాలి. తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేను కారం వాడట్లేదు. మీరు ఏ కారానికి ఏది వాడుకుంటారో అది వేసుకోవచ్చు. కారం కన్నా పచ్చిమిరపకాయలు బెటర్ అని నేను పచ్చిమిరపకాయలు వాడాను. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఆనపకాయలు వేసుకోవాలి. ఆనపకాయలు నీటి శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి నీరు వచ్చేస్తుంది. ముందే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేగిన తర్వాత ఆనపకాయ ముక్కలు వేసుకోవాలి. ఆనపకాయ ముక్కలు కలిపిన తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ముందే వేసుకోవచ్చు, నేను ఇప్పుడు వేసినా కూడా మగ్గిపోతాయి. వెల్లుల్లిపాయలు బాగా పొట్టు తీసుకుని తర్వాత ఇందులో వేసుకోవాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆనపకాయలో నీటి శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి మూత పెట్టేసుకుంటే అట్లా మగ్గిపోతాయి. ఒకవేళ మీకు మగ్గకపోతే కొంచెం వాటర్ వేసుకుని మూత పెట్టుకుంటే బాగా ఉడికిపోతుంది. లాస్ట్లో ఇలా దగ్గర పడిన తర్వాత కట్టేసుకోవడం అంతే. Thank you.